ఒక ఉల్లిపాయ, టమోటా, బంగాళదుంప ఎంతో స్నేహంగా ఉండేవి. ఒకరోజు ఆ మూడు కలిసి నదీ స్నానం చేసి శివాలయానికి వెళ్ళి శివుడిని దర్శించుకుందాం అని అనుకున్నాయి. దారిలో ఒక ఎద్దుల బండి వస్తుంది. చూడకుండా నడుస్తున్న టమోటా బండి చక్రాల కింద పడి నలిగిపోయింది. ఆ బాధను తట్టుకోలేని స్నేహితులు ఉల్లిపాయ, బంగాళదుంప బోరు బోరుమని ఏడ్చాయి. కొద్దిసేపు గడిచిన తర్వాత బాధను దిగమింగుకొని ముందుకు నడవసాగాయి. కొంత దూరం నడిచిన తర్వాత పక్కనున్న కొండపై నుంచి ఒక బండరాయి జారి బంగాళదుంప పైన పడింది. బంగాళాదుంప చితికిపోయింది. అది చూసి ఒంటరిదైన ఉల్లిపాయ బోరుమని విలపించింది. ఏడుస్తూనే శివాలయం చేరుకుంది. గుడిలోని శివలింగాన్ని చూస్తూ మైమరిచి ఏడుస్తూ సొమ్మసిల్లిపోయింది. కొంతసేపటి తర్వాత శివుడు ప్రత్యక్షమై, ఓ ఉల్లిపాయ, ఎందుకు ఏడుస్తున్నావు? నీ బాధకు కారణమేంటి అని అడిగాడు. పరమశివ, నీకు ప్రణామాలు అని నమస్కరించింది ఉల్లిపాయ. నా ప్రాణ స్నేహితులైన టమోటా అలాగే బంగాళదుంప నా కళ్ళ ఎదుటే ప్రాణాలు కోల్పోయారు. టమోటా చనిపోయినప్పుడు నేను బంగాళదుంప కలిసి ఏడ్చాము. బంగాళదుంప చనిపోయినప్పుడు నేను ఒంటరిగా ఏడ్చాను. కానీ నేను చనిపోయినప్పుడు నా కొరకు ఏడ్చేవారు, కన్నీరు కార్చేవారు లేరు స్వామి అని తన బాధ విన్నవించుకుంది. అప్పుడు పరమశివుడు, ఓ ఉల్లిపాయ, నువ్వు ఏడవకు. ఎవరైతే వంటల కొరకు నిన్ను కోసి నీ మరణానికి కారణమవుతారో వారే నీ కొరకు కన్నీరు కారుస్తారు, నీ కోసం ఏడుస్తారు. ఇదే నేను నీకిస్తున్న వరము. ఇదే ఉల్లిపాయను కోస్తే కన్నీరు రావడానికి వెనక ఉన్న కథ. ఈ కథ గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని కథల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.